సైడ్ ఇటు సైడ్ ఆ వీడ్రప్ అనేది సెంటర్ రావాలన్నమాట. ఆ సెంటర్ అలాగండి. మరొక మంచి వీడియోతో కలుస్తా. Thank you friends. Present మనం Anantapur tower clock bridge దగ్గర ఉన్నాం. ఈ వీడ్రప్స్ జరపడానికి అయితే హోల్స్ అయితే లేవు. హోల్స్ ఎక్కి మళ్ళీ హోల్స్ కొట్టుకొని ఆల్రెడీ పనులు పనులు కూడా మొదలు పెట్టినారు railway tracks. ఈ నీళ్ళ కోసం మొత్తం మట్టి అంతా తవ్వేస్తారు చూడండి. అటు సైడ్ పోయి ఫ్రెండ్స్, ప్రజెంట్ మనం Anantapur tower clock bridge దగ్గర ఉన్నాం. టవర్ క్లాక్ బ్రిడ్జి కింద అయితే ఇక్కడ railway track కింద వచ్చి వీడ్రఫ్ అనేది టోటల్గా ముందరికి జరిపేశారు, చూడొచ్చు మీరు కూడా. అలాగే వీడ్రఫ్ ముందర మనకి ఒక పెద్ద గుంత అయితే తీస్తున్నారు. ఈ గుంత అయితే తీలే అట్లాగే అట్లే వదిలేశారు. ఓ వారకైతే వెళ్ళకూడదు, చాలా డేంజర్గా ఉంది ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ నీళ్ళు అయితే ఇంకా ఊరుతూనే ఉన్నాయి. వీళ్ళకి నీళ్ళ వల్లే సగం ప్రాబ్లం, అంటే పని అనేది రోజు జరగదనమాట. ఆ వీడ్రఫ్ ముందర వచ్చి గుంత అయితే చాలా పెద్దగా దూగుతున్నారు. మరి అరే మరి ఎందుకు అది కనుక్కున్నాం ముందరకు పోయి. అలాగే అవతల సైడ్ కూడా వీడ్రఫ్ మొత్తం జరిపేసినారు లోపలికి, చూడొచ్చు. అలాగే వీడ్రఫ్ జరిపేది మన ఛానల్లో ఒక వీడియో ఉంది చూడండి, ఎలా జరుపుతారు అనేది దాంట్లో క్లియర్గా చెప్పినాను, వివరించి చెప్పినాను. సో మనం ట్రాక్ దగ్గరికి వెళ్ళి చూద్దాం వాడికి. ఈ నీళ్ళ కోసం మొత్తం మట్టి అంతా తవ్వేస్తారు చూడండి, చూడొచ్చు. ఆ ఫిల్లర్ దగ్గర ఉండే మట్టి అంతా అక్కడే పడిపోయింది. సగం ప్రాబ్లం ఈ సైడ్ కాలువ నీళ్ళ వల్లే, లేదంటే ఎప్పుడూ అయిపోతుంది వర్క్. సో వీడ్రప్ దగ్గర అయితే మళ్ళీ ఎందుకు పెద్ద గుంత తవ్వారు. సో అద్దుకు పోయి చూద్దాం అది ఎందుకు ఏం కథ అనేది తెలుస్తుంది మనకు కూడా. చూడొచ్చు, బురదంతా ఎత్తేసినారు చూడండి, ఎంత బురద వచ్చిందో ఈ కాలువ వల్లే. పట్టేసినారు కానీ అయినా కూడా ఉపయోగం లేదు. చూడొచ్చు, మొత్తం లాస్ట్కి నూగేసినారు. మనకి ఇంకో ట్రాక్ పడినా కూడా ఎక్స్చేంజ్ చేసినా కూడా ట్రాక్ చేయొచ్చు. అవతల ట్రాక్ ఇవతల ట్రాక్ ఎక్స్చేంజ్ వస్తుంది ఒకటి. నీళ్ళు అయితే ఊరుతున్నాయి. వీడ్రప్ దగ్గర నీళ్ళు ఊరుతున్నాయి చూడండి. చూడండి అవతల సైడ్ నుండి నీళ్ళు ఊరుతున్నాయి, లోపల నుండి ఊరుతూ వస్తున్నాయి. ఆ మినీ కొక్లైన్తో నీళ్ళన్నీ ఎత్తేస్తున్నారు.
అటు సైడ్ పోయి చూద్దాం. ఇప్పుడు ఇక్కడ ఒక ట్రాక్ ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, అంటే ఇంకో ట్రాక్ ఎక్స్చేంజ్ చేయొచ్చు. టోటల్ నాలుగు ట్రాక్స్ వస్తున్నాయి వస్తున్నాయని చెప్తున్నారు. ఆల్రెడీ పనులు పనులు కూడా మొదలు పెట్టినారు రైల్వే ట్రాక్ స్టేషన్ దగ్గర. సారీ, చూడొచ్చు. యువతలు కూడా మీకు ప్లేస్ ఉంది చూడండి. ఒక్కొక్క ట్రాక్ ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. అంటే టోటల్ నాలుగు లైన్లు వస్తాయి. ఇప్పుడు రెండే లైన్లు ఉన్నాయి కదా, నాలుగు లైన్లు వస్తాయి. ఆ పనులు కూడా మొదలు పెట్టారంట. ఆ ఫస్ట్ రోడ్లో కూడా కొద్దిగా వర్క్ జరుగుతుందంట. వీలైతే అది కూడా కవర్ చేస్తాను. చూడండి ఎంత ప్లేస్ ఉందా. అవతలకి యువతలకి రెండు పక్కల ప్లేస్ బాగా పెద్దగా ఉంది. ఇంకా కొద్దిగా జరపాల్సింది, ఈ పక్క ఎక్కువ ఉంది ఈ వీడ్రప్. సారీ అండి, చాలామంది డిస్టర్బ్ అయినారు. ఎందుకంటే నేను నేను వర్క్ చేసుకుంటే తొందర తొందరగా వీడియోలు చేస్తుంటాను, ఏదో చెప్తుంటా నేను. దాన్ని కొంతమంది అర్థం చేసుకోకుండా నాదే పొరపాటు అనుకోండి, ఎట్లా పడితే అట్లా చెప్పకూడదు. సారీ అండి, ఏమనుకోవద్దు, సారీ అండి. ఇప్పుడు నేను పర్ఫెక్ట్గా కనుక్కొని నీట్గా పర్ఫెక్ట్గా చెప్తాను. యూట్యూబ్ అనేది ఎంతోమంది చూస్తుంటారు కాబట్టి మనకి ఆ పవర్ ప్యాక్ అయితే జరప జరిపేదానికి మళ్ళీ బొక్కలు కొడుతున్నారు. ఈ ఆ పిల్లర్ దగ్గర ఉండి ఆ పిల్లర్ దగ్గర ఏంటి ఇక్కడ నువ్వు కొనేస్తున్నారు చూడండి. ఇక్కడ కూడా బెడ్డింగ్ వేసింటే ఇంత పెద్ద సమస్య ఉండదు వీళ్ళకి. బెడ్డింగ్ లేక ఈ సమస్య. సో వీలైతే లోపల కిందికి వెళ్ళి చూస్తాను, ఎందుకంటే వాళ్ళు వర్క్ చేస్తున్నారు, వాళ్ళకి అడ్డం అవుతుంది. ఈ వీటరప్స్ జరపడానికి అయితే హోల్స్ అయితే లేవు. ఆ హోల్స్ అంటే మళ్ళీ సపరేట్గా కొట్టినారు చూడండి. ఆ జేసీబీతో హోల్స్ సపరేట్గా కొట్టినారు.
చూడండి, అక్కడ ఉండేది మనకు జరుపుకుని జరుపుకుంటే ఇక్కడ ఇక్కడ వరకు తీసుకొస్తారు. అవి హోల్స్ ఉంటాయి, ఆ హోల్స్ అనేటివి లేవు ఇప్పుడు. డైరెక్ట్ వీళ్ళు హోల్స్ పెట్టుకుంటున్నారు. ఈ కొక్లైన్తో హోల్స్ పెట్టుకొని మళ్ళా ఇక్కడ కనిపిస్తున్నాయి, బూడిసినారు చూడండి, ఆడాడ బొక్కలు బొక్కలు కనిపిస్తుంది. ఆ హోల్స్లే ఎక్కి మళ్ళీ హోల్స్ కొట్టుకొని ఈ పవర్ ప్యాక్ ద్వారా ఆ హెయిర్ పుషప్తో నూపుతారనమాట. మనకి పిటిసి సైడ్ అయితే పెద్ద గుంత కొట్టినారు ఆ పక్క. మరి ఆ గుంత ఎందుకో మళ్ళీ నీళ్లు ఊరుతున్నాయి ఆ గుంతలో కూడా. సైడు ఇటు సైడు ఆ వీటరప్ అనేది సెంటర్ రావాలన్నమాట. ఆ సెంటర్ రావడానికి ఈ సైడ్ చూడండి ఎక్కువ ఉంది, చాలా ఎక్కువ ఉంది. మనకు ఇటు సైడ్ తక్కువ ఉంది. అంటే ఈ tracks ఎక్స్చేంజ్ చేస్తారు కాబట్టి ఇవి రెండు కరెక్ట్గా సమానంగా, రెండు సమానంగా పెడతారు. చూడొచ్చు మీరు. ఈ పక్క తక్కువ ఉంది చూడండి, అటు సైడ్ పోయి చూపిస్తా. తక్కువ అంటే ఎక్కువ ఏం లేదు, పెద్దగా ఏం లేదు, కొద్దిగా వచ్చేసి అయిపోతుంది. చూడొచ్చు. సో ఇలాంటి వీడియోస్ మీరు ఫాస్ట్గా మన ఛానల్లో పొందాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. మరొక మంచి వీడియోతో కలుస్తా. Thank you.